గన్నవరం మాజీ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు కొమ్మ కోటేశ్వరరావు అలియాస్ కొమ్మాకోట్లు జాడ తెలిసింది. సత్యవర్ధన్ అపహరణ దాడి కేసులో కీలక నిందితుడిగా ఉన్న కొమ్మాకోట్లు శ్రీలంకలో తలదాచుకున్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ కేసులో వంశీ ఆదేశాల మేరకు పథకం రచించి దాన్ని అమలు చేసింది కొమ్మాకోట్లుగా తేల్చి A2గా చేర్చారు. నిందితుడికి తరచూ శ్రీలంక, నేపాల్, గోవా తదితర ప్రాంతాలకు వెళ్లి జోదం ఆడే అలవాటుంది. వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పటి నుంచి కొమ్మాకోట్లు తప్పించుకు తిరుగుతున్నాడు. ఈ కేసులో కీలకంగా వ్యవహరించిన 9వ నిందితుడు ఎర్రంశెట్టి రామాంజనేయులు అలియాస్ రాము ఎలియాస్ పొట్టిరాము కూడా పరారీలో ఉన్నాడు. ఇంకా యతీంద్ర రామకృష్ణ ప్రసాద్ అలియాస్ రాము ఎలియాస్ త్రేప్రోలు రాము, వజ్రకుమార్, చేబురోలు శ్రీను, వేణు కూడా పరారీలో ఉన్నారు. మొత్తం 12 మంది నిందితులుంటే ఇప్పటి వరకు 6 మాత్రమే అరెస్ట్ అయ్యారు. కొమ్మాకోట్లు ఆచూకీ కోసం పోలీసులు అన్ని మార్గాల్లోనూ ప్రయత్నిస్తున్నారు. మిగిలిన నిందితుల కోసం అన్వేషణ, ఛార్జ్షీట్ దాఖలుకు కోర్టు అదనంగా ఇచ్చిన 30 రోజుల గడువు మరో వారం రోజుల్లో పూర్తి కానుంది. దీంతో పోలీసులు దర్యాప్తులో వేగాన్ని పెంచారు.